అందరికీ నమస్కారం. కాలస్వరము అనేటువంటి శీర్షికలోని 14/10/25 తారీఖు పంచాంగం మంగళవారం రేపటి పంచాంగం తెలియజేస్తున్నాము. రేపు అష్టమి ఉంది. 5:55 నిమిషాల వరకు ఉంటుంది. పునర్వసు నక్షత్రం సాయంత్రం 5:24 నిమిషాల దాకా ఉంది. వర్జ్యం ఏంటంటే శేషవర్జ్యం అంటే రాత్రంతా ఉంటూ ఉదయం 7:23 వరకు ఉంటుంది. తర్వాత పునరాగమనము వర్జ్యం ఉండడం వల్ల రాత్రి 1:10 లగాయతు 2:41 దాకా వర్జ్యం ఉంటుంది. దిన సంఖ్య 6 అంటే ఈ 6 అనేటువంటి సంఖ్య శుక్రుని యొక్క సంబంధం కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. మిగతా విషయాలన్నీ ఎలా ఉన్నప్పటికీ కూడా శివుని యొక్క శివారాధన ప్లస్ అష్టమి కాబట్టి ఔషధ సేవనానికి మంచిది. లలిత.